So hi guys, welcome to my YouTube channel guys. So ఈరోజు వచ్చేసి మనం మేకలు అయితే కొన్నాము. సో అన్ని మేకలు కొన్నామంటే ఇలా 30 సార్లు ఉంటుందండి పిల్ల తల్లుతోటి. సో పిల్లలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు అయితే ఉన్నాయి, ఓకేనా. సో వీటికి ఎంత అయిందంటే 1,80,000 అయితే అయింది. సో 30 సార్లు మేకలకు. సో ఇప్పుడు అయితే గొర్రెలు ఉన్నాయని అడగవచ్చు మీరు, ఓకేనా. సో గొర్రెలకు మా పాలేరు అయితే పోయిండు, ఓకేనా. సో నేనైతే మేకలకు అయితే రావడం అయితే జరిగింది. సో అండ్ ఇంకొక కొత్త మంది అయితే తీసుకురావడం జరిగింది. అది ఏంటంటే ఇప్పుడు మనకు గొర్రెలు అయితే ఎవరికైతే ఇప్పుడు బెదిరాయో, సపోజ్ నేను చెప్తున్నా, ఇప్పుడు మనం కాకుండా వేరే వాళ్ళు వస్తారు చూడు, పక్క వాళ్ళు. సో వాళ్ళు వచ్చినప్పుడు మన గొర్రెలు అయితే అలా సిర్రు కొడుతుంది అనమాట. సో సిర్రు అంటే ఒక అలా అంటే అలా ముట్టని అనమాట, ఓకేనా. సో అలాంటి మంద అయితే తీసుకొచ్చేసిన, అది అంటే అందరికీ దొరకవచ్చు దొరకపోవచ్చు, ఓకేనా. దొరకకుండా నేను ఏం చేయలేనండి, ఓకేనా. సో మంద అయితే చూడొచ్చు మీరు ఏ విధంగా ఉంది ఏం కథ అనేసి. సో ఇదండి. సో దీని పేరు అయితే చెప్పాను, ఓకేనా. చూడండి ఒకసారి మంచిగా. సో మంద అయితే చూసుకోవచ్చు మీరు, అంటే ఏ విధంగా ఉన్నది ఏం కథ అనేసి అయితే చూసుకోవచ్చు. మనము ఇట్లా ముట్టంగానే మొత్తం ముడుచుకుపోతుంది అనమాట. సో మనం తాకితే ఇట్లా ఆకులు అనేది మొత్తం ముడుచుకుపోతుంది, ఓకేనా. సో అదే దాన్నే మరి ఇప్పుడు సేమ్ అదే ప్రాసెస్ మన గొర్రెల దగ్గర జరుగుతుంది అనమాట, ఓకేనా. సో మన గొర్రెల దగ్గర కూడా వేరే వాళ్ళు ఎవరైనా అట్లా తాగితే అనేది గొర్రెలు అనేది మన దగ్గరికి వస్తాయి అనమాట. సో మన దగ్గరికి రావడం కానీ లేదంటే వాళ్ళని ముట్టనీయకపోవడం గది అయితే వాళ్ళని మంచిగా ఉంది. ఇప్పుడు సపోజ్ ఒక గొర్రె మంచి దొడ్డుకు దొడ్డు ఉందనుకోండి, సపోజ్ ఒక బల్బు తోటి ఉందనుకోండి, సో వాళ్ళ అరే గొర్రె మంచిగా ఉంది అనేసి ఒక చేస్తారు, ఓకేనా. సో అలా చాలామంది దగ్గర జరుగుతుంటాయి, సోపతులు కావచ్చు వేరే వాళ్ళు కావచ్చు, ఎవరైనా గొర్రెలు కొందామనేసి వచ్చినా కానీ అట్లా చేస్తుంటారు సాధారణంగా. అంటే అందరి చేతులు మంచిగా ఉంటాయి కదా, సో మీకు తెలిసిన విషయమే, అందరి చేతులు మంచిగా ఉంటాయి, ఒక్కొక్కళ్ళ కళ్ళు మంచిగా ఉంటాయి, ఒక్కొక్కళ్ళ విధానం మంచిగా ఉంటుంది. కాబట్టి సో మన గొర్రెలు మా ఎవరికి పోకుండా, ఎవరి ఇప్పుడు సపోజ్ వేరే మంద వాళ్ళైనా మంచిదే, సో వాళ్ళని కూడా ముట్టనీయ అనమాట. సో మనకు తప్ప వేరే వాళ్ళు ఎవరినైతే ముట్టనీయ, బిస్ బిస్ అని సిర్రు కొడతాయి అనమాట. సో అది ఈ మందు అదే, ఓకేనా. సో మరి ఈ మందు ఏ విధంగా వాడాలి, సో ఏ విధంగా అయితే మనము వాడాలనేసి మీకు క్లీన్గా చెప్తాను, ఓకేనా. సో ఏ విధంగా వాడాలంటే ఇవి మేకలు ఆగుతలేవు, ఎందుకంటే ఇవి కొత్తగా కొనుక్కొచ్చినాయి కదా ఇలా, కాబట్టి ఇవి మన చేతిలో లేవు, ఓకేనా. సో నా గొర్రెలు అయితే ఇప్పుడు <laughs> ఈడికెళ్ళి మెసలేకపోవన్నమాట, ఓకేనా. సో ఇప్పుడు మీకు మందు అయితే చెప్తాను క్లీన్గా అయినండి, ఓకేనా. సో మందు వచ్చేసి అదొక ఆకు తీసుకోవాలి. ఇప్పుడు మీకు ఇంతకుముందు చూపించినా కదా. సో ఆ మందు యొక్క ఆకు తీసుకొని, ఆకంటే ఆకు కాదు, చిన్న చెట్టు దాన్ని, ఓకేనా. సో చిన్న చెట్టు తీసుకొని మనకు ఒక గొర్రెలల్లా ఏదైనా గొర్రెకి ఒకటి దాన్ని కట్టాలి అనమాట. మంచి గొర్రెని చూసి సో దానికి మనము కట్టాలి మెడకు, ఓకేనా. మందు మెడకంటే ఇక ఇలా మనకు తాడో ఏదో ఒకటి ఉంటుంది కన్నా. సో సపోజ్ ఏదైనా పీలకలు మనం కడతాం కదా, చాలా కడతాం కదా. సో ఆ విధంగా చిన్నగా దానికి ఇంత ఇంత ముద్ద చేసి అందులో ఒక నిమ్మకాయ వేసి కట్టాలన్నమాట. సో ఇట్లా కట్టాలి. సో కట్టినాక అది మీకు సక్సెస్ అయినట్టే. ఇంకోటి ఏంటంటే ఒక గొర్రెకును ఇంకా కొట్టం కూడా కట్టాలి. కొట్టం మన గల్మ కాడ మీద కట్టాలి. సో మనము గొర్రె అంటే బయట తిరుగుతుంటాం, ఓకేనా. సో బయట తిరిగినప్పుడు ముట్టనీయకుండా ఉంటుంది, ఓకేనా. సో కొట్టం కాడ కూడా కట్టాలి, ఎందుకంటే కొట్టం కాడ కూడా ప్రతి మనిషి ప్రతి ఎవరంటే వాళ్ళు వస్తారు కాబట్టి కొట్టం కాడ కూడా ఖచ్చితంగా కట్టాలి, ఓకేనా. సో మరి చెప్పేసిన కదా. సో మీ డౌట్ క్లియర్ కాకుంటే నాకు ఇక్కడ నంబర్ ఇస్తాను, ఓకేనా. సో ఈ నంబర్ పట్టుకొని నాకు వాట్సాప్లో అయితే మీ డౌట్లు ఏమైనా ఉంటే అడగచ్చు, ఓకేనా. సో మరి అన్న ఇది ఇలాంటి వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఇలాంటి మందులు కావచ్చు, టెక్నిక్ కావచ్చు, ఇలాంటి సంబంధించి గొర్రెల గురించి కావచ్చు, వ్యాపారం గురించి కావచ్చు, మనకు కాంటాక్ట్లో ఉండాలని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచండి, ఓకేనా. సరే మరి నేను మీ నాగరాజు ఉంటా, బాయ్ బాయ్.